NELLORE జిల్లా కోవూరు మండల కేంద్రంలోని మైధిలి సెంటర్ వద్ద మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి, చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ మండల కన్వీనర్ అతిపల్లి అనూప్ రెడ్డి మాట్లాడుతూ జననేత వైయస్ రాజశేఖర్ రెడ్డి పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయిన మహానుభావుడని కొనియాడారు. వైయస్ రాజశేఖర్ రెడ్డి అడుగుజాడల్లో తనయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల కోసం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజల గుండెల్లో నిలిచారన్నారు. 2029లో తిరిగి జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకునే వరకు అహర్నిశలు కృషి చేస్తామని తెలిపారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఆరుగాలాలు కష్టపడి పండించిన ధాన్యానికి రైతులు నష్టపోకుండా సరైన మద్దతు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైయస్ రాజశేఖర్ రెడ్డి అభిమానులను సన్మానించారు. ZPTC Kavaragiri Srilatha Prasad, Kovur town YCP అధ్యక్షులు శివుని నరసింహులరెడ్డి, మనుబోలు సిబ్బారెడ్డి, కాటంరెడ్డి దినేష్ రెడ్డి, రామిరెడ్డి మల్లికార్జునరెడ్డి, కుమారి నియోజకవర్గ లీగల్ సెల్ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్థాయిలో నాలుగో ప్రైజ్ రావడం, మన జిల్లాలోనే రెండో ప్రైజ్ రావడం జరిగింది. ఆయన కోవూరు నియోజకవర్గానికి తెచ్చిన పేరుని ఒకసారి తలుచుకుంటూ శ్రీనివాసు గారు.
మోహన్ రెడ్డి గారు వస్తారు, అది సత్యం, అది దానికి తిరుగు అనేదే లేదు.
ముఖ్యంగా కోవూరు నియోజకవర్గం డెల్టా ప్రాంతం అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. అనేక కష్టాలు పడి రైతులు వరి కోతలు స్టార్ట్ అయినాయి. ఎన్డీఏ గవర్నమెంట్ దీన్ని దృష్టిలో ఉంచుకొని కొనుగోలు కేంద్రాన్ని వెంటనే తెరిచి రైతులకి అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, గ్రామం బాగుంటుంది, ప్రతి ఒక్క విభాగం బాగుంటుంది. కాబట్టి రైతుల్ని ఆదుకునే విధంగా వెంటనే కొనుగోలు కేంద్రాలని తెరిచి రైతులకి మేలు చేసే విధంగా చేయాలని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్ని మరియు ఇక్కడుండే పాలక వర్గం అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కూడా కోరుకోవడం జరుగుతుంది. రైతుల పక్షాన ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుంది. త్వరలో సిఎంఆర్ని తెరవకపోతే దానికి ఒక ఉద్యమం లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని సొసైటీలకి అక్కడ ఉద్యమం చేయడం జరుగుతుంది. వెంటనే రైతులకి సిఎంఆర్ తెరవాల్సిన బాధ్యత ఇక్కడుండే పాలక వర్గానికి ఉంది కాబట్టి వెంటనే దాని గురించి నిర్ణయం తీసుకొని సిఎంఆర్ని తెరవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దీని విధంగా కోవూరు నియోజకవర్గంలో మీరందరూ కోవూరు ప్రజలు చూస్తూనే ఉన్నారు. కేసులు పెడితేనో లేదంటే భయపెడితేనో అందరూ భయపడిపోతారని చెప్పి అన్ని డిఫాల్ట్ కేసులు పెట్టడం జరుగుతుంది. దీని గురించి అతి త్వరలోనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడేదానికి మా మీద రెగ్యులర్ బెయిల్ లేదు, కండిషనల్ బెయిల్ ఉంది. దానికని చెప్పి దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మైనార్టీలకు ఎప్పుడు జరగని విధంగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినంత వరకు జరగని విధంగా 4% రిజర్వేషన్ కానీ ముస్లిమ్స్ చాలా స్కీములు పెట్టి ముందడుగు వేసి అందరికీ అభివృద్ధి బాటలో నడిపించారు. ఆ విధంగా ముస్లిమ్స్కి మంచి గుర్తింపు తెచ్చిన ఏకైక వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. మైనార్టీలు బతికినంత వరకు ఎవరైనా కానీ, మొత్తం మైనార్టీల గురించి చెప్తున్నాను, రాజశేఖర్ రెడ్డి గారిని మర్చిపోయే సమస్య లేదు. ఎందుకంటే ఎన్నో వేల కుటుంబాలు ఈరోజు మంచి వాళ్ళ పిల్లలు ఉద్యోగాలు చేసుకుంటూ హ్యాపీ లైఫ్ గడుపుతున్నారంటే దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దానికి తోడు ఈ ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత హార్ట్ ఆపరేషన్లు చేసుకొని మాకు తెలిసిన మా కుటుంబాల్లోనే ఎంతో మంది హార్ట్ ఆపరేషన్లు చేసుకుని చాలా మంది లబ్ధి పొంది ఉన్నారు. అలాంటి వ్యక్తి తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావడం, అదే బాటలో ఇంకొక అడుగు ముందుకు వేసి ఆయన నడవడం, మైనార్టీస్కి అండగా ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది.
రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఎందుకంటే ఇది గొప్ప రోజు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలే ఈరోజు ప్రజలకు శ్రీరామ రక్ష. ఎందుకంటే గతంలో ఈ 108, 104 పిల్లలకు ఫీజులు ఇవన్నీ కూడా లేవు. ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు పిల్లలందరూ కూడా చదువుకొని ఇంజనీర్లు, డాక్టర్లుగా ఎంతోమంది సేవలు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు రాజశేఖర్ చనిపోయినా కూడా దేవుళ్ళ పటాలు ఇళ్లలో దేవుడి పటాల దగ్గర పెట్టుకొని పూజిస్తున్నారు. కాబట్టి ఆ మహానేతకి ఎంత స్మరించుకున్నా కూడా తక్కువే. కాబట్టి మేము వైఎస్ఆర్ పార్టీ అంతా కలిసిమెలిసిగా 2029లో పోరాడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని చెప్తూ, నాడు నేడు స్కూళ్ళల్లో కోవూరు హై స్కూల్లోని 1950లో కడితే ఆ స్కూల్ కూలిపోయే పరిస్థితిలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్కూల్కి 2 కోట్ల చిన్న డబ్బులు ఇచ్చి స్కూల్ బిల్డింగ్ మొదలు పెడితే ఇప్పుడు సంవత్సరం 4 సంవత్సరం 2 నెలలైంది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చి, ఇంతవరకు నా స్కూల్కి డబ్బులు అలాట్మెంట్ చేయాలి. కాబట్టి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఆ స్కూల్ని బాగు చేసి పిల్లలు తోడ్పడవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అనుభవానికి ధన్యవాదాలు.